ఇప్పుడు చాలా సక్సెస్ఫుల్గా సెకండ్ వీక్ రన్ అవుతుంది. మీరు ఇచ్చిన సపోర్ట్ ఎప్పుడు మర్చిపోను నేను. ఈ సపోర్ట్ ఎప్పుడు ఇలా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. ఇప్పుడు మీకు చూపించిన ఈ సాంగ్ ఏదైతే ఉందో, ఈ సాంగ్ యాక్చువల్గా అంటే ఫిల్మ్కి ముందు మేము కొన్ని ఎక్స్ప్రెస్ చేయాలనుకున్నది కొన్ని కారణాల వల్ల అది ఎక్స్ప్రెస్ చేయలేకపోయాము. మెయిన్ అంటే అంటే ఫిల్మ్ని పదహారు మంది టీమ్, అంటే ఇంక్లూడింగ్ హీరో హీరోయిన్ పదహారు మంది వెళ్ళి షూట్ చేసామండి. ఫార్టీ సెవెన్ వర్కింగ్ డేస్లో చేసాము. తర్వాత ఈ సినిమాకి equipment wise no lights, no reflectors, no track and trolleys, no cranes, no jimmies, no co director. Plus production side కూడా ఇప్పుడు ఒక మేనేజర్ అంటూ ఎవరు కాకుండా మేమే అంతా వెళ్ళి చూసుకుని చేయడం జరిగిందండి. అయితే రెండే రెండు క్యారెక్టర్ చేసిన సినిమా అండి ఇది. మెయిన్ రెండే రెండు క్యారెక్టర్లతో డిజైన్ చేసి ఆ రెండు క్యారెక్టర్లతో throughout through two hours film టోటల్గా టూ క్యారెక్టర్స్ రన్ అవుతుంది. ఇది ముందే చెప్పాలని అనుకున్నాము. తర్వాత ఎవరైతే మెయిన్ కొంచెం సీనియర్ మోస్ట్ డైరెక్టర్స్ కానీ సీనియర్స్ కానీ చూసినప్పుడు అలాంటి అంటే రన్లో చూస్తున్నప్పుడు ఎవరికి కూడా అది అలా అనిపించట్లేదు. అది అది అసలు అలాంటి ముందే ఏమి ఎక్స్ప్రెస్ చేయవలసిన అవసరం లేదు, హ్యాపీగా మీరు వెళ్ళిపోండి అని చెప్పడం జరిగింది. మేము అలానే రిలీజ్ చేసాము. తర్వాత అంటే ఫస్ట్ హాఫ్లో వచ్చే రెండే రెండు క్యారెక్టర్ల వల్ల కొంత అంటే సెకండ్ హాఫ్లో అందరూ ఎంటర్ అవుతారు, మొత్తం అందరూ గెస్ట్ అపియరెన్స్ అందరూ ప్రతి ఒక్కరు చాలా ఎంజాయ్ చేశారు. తర్వాత అంటే ఫస్ట్ డే వచ్చిన టాక్తో మేము అదే సెకండ్ డేని మేము ఓపెన్ చేయడం జరిగింది, రెండు క్యారెక్టర్లతోనే ముందు ప్లాన్ చేసి చేసిన సినిమా అని చెప్పి. ఆ తర్వాత వితౌట్ పర్మిషన్స్ షూట్ చేసామండి. ప్రతి చోట ఎమిరేట్ ఫ్లైట్స్లో షూటింగ్ చేసాము వితౌట్ పర్మిషన్ ఫైవ్ డీతో. ఫస్ట్ ఫస్ట్ రెడ్ ఎపిక్ కెమెరాతో షూట్ చేసిన కెమెరా, రెడ్ ఎపిక్ కెమెరాతో షూట్ చేసిన సినిమా. అన్నిటికంటే ముఖ్యంగా మీకు చెప్పాలనుకుంటుంది ఏంటంటే రెడ్ ఎపిక్ కెమెరాలో ఫస్ట్ ఫస్ట్ షూట్ చేసిన సినిమా అండి ఇది. టూ థౌజండ్ లెవెన్లో షూట్ చేసాము మేము. కొన్ని అనివార్య కారణాల వల్ల టూ థౌజండ్ ఫోర్టీన్కి రిలీజ్కి వచ్చాము మేము. ఒక త్రీ ఇయర్స్ లేట్ తర్వాత రిలీజ్ చేసినా కూడా ప్రతి ఒక్కరు అంటే మీడియా సైడ్ నుంచి కానీ, బయట ఇండస్ట్రీ సైడ్ నుంచి కానీ, బయట ఆడియన్స్ కానీ చాలా ఫ్రెష్గా ఉంది, చాలా ఫ్రెష్గా చూపించారు అని చెప్తా ఉన్నారు. అది చాలా సంతోషం మాకు. ఒక త్రీ ఇయర్స్ గ్యాప్ అనేది మేమే మర్చిపోయాము, ఆ ఆడియన్స్ ప్లస్ మీడియా నుంచి వస్తున్న కామెంట్స్ అవన్నీ చూస్తాను. వితౌట్ పర్మిషన్స్ ఎమిరేట్ ఫ్లైట్స్లో చేసామండి. జెనీవా ఎయిర్పోర్ట్లో వితౌట్ పర్మిషన్ షూటింగ్ చేసామండి. వాటికన్ చర్చిలో వితౌట్ పర్మిషన్ షూటింగ్ చేసాము. లోకల్ ట్రైన్స్లో వితౌట్ పర్మిషన్ షూటింగ్ చేసాము. మైనస్ ఫోర్టీన్ డిగ్రీస్ టెంపరేచర్లో షూటింగ్ చేసాము. అయితే ముందు సినిమాకు ముందు ఈ విషయాలు మేము చెప్పాలనుకున్నది కొన్ని చెప్పలేకపోయాము. ఏదో కొన్ని అది అంటే మేము అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు దానికి చెప్పాలన్నది. తర్వాత ఇప్పుడు ఫిల్మ్ అంటే ఫస్ట్ అంటే ఫుల్ రిలీజ్ అయిన తర్వాత పూరి గారు ముందు ఈ విషయాలన్నీ ఎక్స్ప్రెస్ చేయమని చెప్పడం జరిగింది. తర్వాత అప్పుడు చెప్పడానికి ఇప్పుడు ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం కంటే దాన్ని ఒక మా సినిమాలో ఏదైతే ప్రమోషన్ సాంగ్ కోసం మేము సునీల్ కశ్యప్ సాంగ్ చేశాడో దాంట్లోనే ఇది ప్రజెంటేషన్ చేయాలని కొంచెం ఇంట్రెస్ట్గా దాన్ని దాన్ని కూడా ప్రజెంటేషన్ బాగా చేయాలనే ఉద్దేశంతో ఈ సాంగ్ షూట్ చేయడం జరిగింది. ఈ సాంగ్లో ప్రతి ఒక్కరు చాలా అంటే వాళ్ళందరూ కూడా అంటే సునీల్ కశ్యప్ కానీ, పీజీ విందా కానీ, వెంకట్ కానీ, రఘు మాస్టర్ కానీ ప్రతి ఒక్కరు వాళ్ళ సోల్ పెట్టారండి. మెయిన్ ఇప్పుడు ఇలా సాంగ్ చేద్దాం అనుకుంటున్నాము అని అనగానే కూడా ప్రతి ఒక్కరు అంటే చాలా ప్రేమించి పనిచేశారండి సినిమా కోసం. ఎవరు కూడా కమర్షియల్గా ఎవరు ఆలోచించలేదు, కమర్షియల్గా మాకు మీటర్లు వేయలేదు, ఛార్జ్ చేయలేదు. అంతే ప్రతి ఒక్కరు కూడా చాలా ప్రేమతో వర్క్ చేశారు. ఈ ప్రాజెక్ట్ అవుట్పుట్ ఎప్పుడు రిలీజ్ అవుతుందని ప్రతి ఒక్కరు ఎదురు చూశారండి. రిలీజ్ అయిన తర్వాత నేను సెకండ్ డే ఇలా చేద్దామని అనుకుంటున్నాను అనగానే ప్రతి ఒక్కరు వచ్చి ఇప్పుడు కాన్సెప్ట్ రోడ్డు మీదకి వచ్చి పట్టుకోవడానికి ప్రతి ఒక్కరు కొంచెం ఎస్టేట్ చేస్తారు డెఫినెట్గా, ఏంటి కాన్సెప్ట్ అని. కానీ వాళ్ళు చాలా అంటే ప్రతి ఒక్కరు ఆ లవ్తో పనిచేయడం వల్ల అలా ముందుకు వచ్చి చేశారు. చేసి ఇప్పుడు ఈ సాంగ్ బయటికి రిలీజ్ చేసాము, ముందు వెబ్లో రావడం జరిగింది. ప్రతి ఒక్కరు దీని నుంచి ఇది ఒక కొత్త ప్రయత్నం, సినిమా ప్రొ ప్రొ అంటే సినిమా ప్రమోషన్ ఇలా కూడా చేయొచ్చా అని చెప్పి ప్రతి ఒక్కరు అప్రిషియేట్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. అంటే సినిమాతో పాటు ఈ ప్రమోషన్ సాంగ్ కూడా చాలా క్రియేటివ్గా ఉందని చెప్పి మమ్మల్ని సపోర్ట్ చేశారు. చాలా సంతోషం అండి.